జై రాధా గోవింద భగవాన్ కీ జై. అనంత కోటి వైష్ణవ భక్త బృంద కీ జై. హరినామ సంకీర్తన కీ జై. శ్రీమద్ భాగవత కథా పురాణ కీ జై. శ్రీమద్ భగవద్గీత కీ జై. జై జై శ్రీ రాధే. ప్రియ భాగవతోత్తములారా, ఈరోజు తేదీ 8/6/2025 సోమవారం. ప్రాతకాలంలో బ్రహ్మ ముహూర్త కాలంలో శ్రీ రాధా గోవింద భగవానుని యొక్క మంగళహారతిని అందరూ కూడా దర్శించండి, తరించండి. ఎవరైతే బ్రహ్మ ముహూర్త కాలంలో భగవంతుని యొక్క మంగళహారతిని దర్శిస్తారో వారి అమంగళాలని కూడా తొలగిపోతాయని, సమస్త ప్రారబ్ధ కర్మలని నశిస్తాయని మహాత్ములు మనకి చెబుతారు. భగవంతుడి సేవలో పొందేటటువంటి ఆనందం ఈ భౌతికమైన ప్రపంచంలో మనం ఎంత వెతికినా కూడా దొరికేది కాదు. భౌతిక ప్రపంచం మాయా మోహాలతోటి, స్వార్థ చింతనతోటి, అసూయ రాగద్వేషాలతోటి, అహంకారంతో కూడి ఉంటుంది. కానీ భగవంతుడితో సహజీవనం నిత్యానందం, నిత్య సంతోషం, శాంతి, సౌభాగ్యం. కావున భగవంతుడు మనకిచ్చినటువంటి సమయంలో 24 గంటల్లో కనీసం కొంత సమయమైన భగవంతుని యొక్క దివ్యనామాన్ని జపించటానికి, కీర్తించటానికి, భగవంతుని యొక్క కథలు చెవులారా వినటానికి, భగవంతుని యొక్క దివ్యమంగళ మోహన రూపాన్ని దర్శించటానికి, భగవంతుని యొక్క భక్తులతో సహజీవనం చేయటానికి మనం ప్రయత్నం చేస్తే మన జీవితం శాంతిమయం అవుతుందని మహాత్ముల మాట. కావున రాధా గోవింద భగవానుని అందరూ కూడా దర్శించండి, తరించండి. జై రాధా గోవింద భగవానికి, రాధా గోవింద భగవానికి, రాధా గోవింద భగవానికి జయ రాధే జయ కృష్ణ జయ బృందావన శ్రీ గోవింద గోపీనాథ మదన మోహన శ్యామకుండ రాధాకుండ గిరి గోవర్ధన జయ జయ మహావాహన కేశీ కాట వంశీ వాట ద్వాదశ కవాన జహా సభా లీలా కైల శ్రీనందనందన శ్రీనంద యశోద జయ జయ గోపగాన సీతామాది జయ జయ వేణువత్సగాన జయ వృషభాను జయ కీర్తిద సుందరి జయ పౌర్ణమాసి జయ అభిననాగరి జయ జయ గోపేశ్వర బృందావన మాగా జయ జయ కృష్ణ సఖ వటు ద్విజ రాజా, జయ రామకాంత జయ రోహిణి నంద.
బోల్ హరి బోల్, హరి బోల్, హరి బోల్.
హరి బోల్, హరి బోల్, హరి బోల్, హరి బోల్,
హరి బోల్, హరి బోల్,
హరి బోల్, నితాయి గౌర్ ప్రేమానందే.
హరి బోల్. హరి బోల్.
హరి బోల్.
హరి బోల్.
హరి బోల్.
హరి బోల్. జై జై శ్రీరామ్. కేశవస్య చ విష్ణుభక్తి ప్రదే దేవి సత్యవత్యాయ నమో నమః.
బృందాయ తులసీ దేవ్యాయ ప్రియాయ కేశవస్య చ కృష్ణభక్తి ప్రదే దేవి సత్యవత్యాయ నమో నమః. తులసీ కృష్ణ ప్రేయసి నమో నమః.
తులసీ కృష్ణ ప్రేయసి నమో నమః.
తులసీ కృష్ణ ప్రేయసి నమో
నమో నమః.
శ్రీ రాధా కృష్ణ సేవా పాబో, సేవా పాబో ఏ అభిలాషి.
శ్రీ రాధా కృష్ణ సేవా పాబో ఏ అభిలాషి.
జే తుమారా శరణాలోయ్ తారా వాంఛ పూర్ణ హోయ్. జే తుమారా
శరణాలోయి తారా వాంఛ పూర్ణ హోయ్.
కృపా కోరి కోరో తారే బృందావనవాసి. మోరా ఏ అభిలాష బిలాస్ కుంజే దియో వాస్ నయనే దీన కృష్ణ దాసే తే జన మోరా హోయ్. శ్రీ రాధా గోవిందా ప్రేమే సదా జన పా.
నమః.
యాని కాని చ పాపాని బ్రహ్మహత్యాదికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
యాని కాని చ పాపాని బ్రహ్మహత్యాదికాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
తులసి కృష్ణ ప్రేయసి నమో నమః. కేశవస్య చ కృష్ణభక్తి ప్రదే దేవి సత్యవత్యాయ నమో నమః.
వృందాయ తులసి దేవ్యాయ ప్రియాయ కేశవస్య చ విష్ణుభక్తి ప్రదే దేవి సత్యవత్యాయ నమో నమః.
శ్రీ కృష్ణ చైతన్య.
శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది. బాలే గౌర గదాధరేర హారతి నిహారి, నదియ పురావే బాబు యావో బలిహారి.
కల్పతరు తరు రత్న సింహాసనోపారి సభూసఖి వేష్టిత కిశోర బాజే కరతాల మధుర మృదంగ బాజే పరమరసాల.
మంజరి లగవోయే.
అనంగ మంజరి జోయ చందన దవోయి మాలతీర మాల రూప మంజరి లగవోయి.
గోపీ జనాధికార రోయత గవోయే.
దేవి లక్ష్మీ సూత గణ ధరణి లోటాయి గోపి జన అధికార రోయతు గవ.
ప్రేమ సుఖ భుంజే.
భగతి వినోద రహి సురభికి కుంజే భారతి దర్శన ప్రేమ సుఖ భుంజే. కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ.